యాకోబు, నిన్ను సృజించిన వాడుగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియులారా చూడండి, వాక్య భాగంలో యాకోబు అనే ఒక సంతతిని గూర్చి, యాకోబును గూర్చి ప్రభు చెప్తున్న చక్కటి సందేశం అదేంటంటే, నీవు నా సొత్తు. మనం ఏమై ఉన్నాము అనేది మనం గ్రహింపు కలిగిన వారమై ఉండాలండి.